నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Rama. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఫుల్ మఖానా కూర రెస్టారెంట్ స్టైల్లో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా చూడండి. అదేనండి తామర గింజల కూర రెస్టారెంట్ రుచితో ఇంట్లోనే ఈజీగా, సింపుల్గా ఎలా తయారు చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఇంతవరకు ట్రై చేయకపోతే ఇది ఒక్కసారి చూసి ట్రై చేయండి. నేను ఈ తామర గింజలను డిమార్ట్ నుంచి తీసుకొచ్చానండి. 94 గ్రాములు 150 రూపాయలు, చాలా కాస్ట్ ఉందండి. అలా అని ఇవి తేలిగ్గా ఉంటాయి కదా, ఎక్కువ వస్తాయి అనుకుంటే అలా కూడా రాలేదండి. ఒక 2 కర్రీస్కి సరిపడా అయితే వచ్చేయండి. 94 గ్రాములు 150 రూపాయలు అయితే పడిందండి నాకు. కానీ వీటిలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటండి. ఇవిగోండి, ఇవే తామర గింజలు. మీకు తెలిసే ఉంటుంది, నాకైతే కొత్త అండి. నేను ఇదే ఫస్ట్ టైం తీసుకురావడం. చెప్తే విన్నాను కానీ మా పిల్లలు వాళ్ళను నేను ఇంతవరకు ట్రై చేసి వండలేదండి. ఇదే ఫస్ట్ టైం వండడం. కూర ఎలా కుదురుతుందో చూడాలండి. ముందుగా అయితే స్టవ్ అంటించి ఒక కళాయి పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేస్తాయంట, అలానే పీల్చేయండి. నేను కూర వండితే కానీ తెలియలేదు. మనం తీసుకున్న తామర గింజలను ఇందులో వేసి లైట్గా వేయించుకోవాలండి. దీనికి ఆయిల్కి బదులుగా నెయ్యి కానీ వెన్న కానీ కూడా వేసి వేయించుకోవచ్చండి. కూరలో క్రిస్పీగా ఉంటాయి కాబట్టి తామర గింజలు 2 నిమిషాల వరకు వేయించుకుంటే బాగుంటాయండి. ఇలా వేగిన తామర గింజల్ని మరొక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. ఈ తామర గింజలలో మన ఆరోగ్యానికి కావలసినటువంటి మినరల్స్ అన్నీ ఉన్నాయంటండి. వీటిని సేకరించడం కూడా చాలా కష్టమేనంట. ఇప్పుడు అదే కళాయిలో మరికొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడయిన తర్వాత 1 లేదా 2 బిర్యానీ ఆకులు వేసుకుని బాగా వేయించుకుందామండి. బిర్యానీ ఆకు వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఒక 2 పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చండి, లేదంటే కోర్స్గా గ్రైండ్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ అలా వేగుతూ ఉంటుందండి. ఈలోగా కర్రీకి మంచి టేస్ట్ రావడానికి ఒక మసాలా అయితే తయారు చేసుకుందామండి. ఒక పెద్ద టమాటా ఒకటి తీసుకున్నాను. అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్క, 4-5 పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క ముక్క, లవంగాలు, 2-3 యాలకులు వేసానండి. అలాగే టేస్ట్ బాగా రావడానికి నేను ఇక్కడ జీడిపప్పు, పల్లీలు కూడా వేసానండి. వీటిని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. వాటిని అయితే మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టానండి. ఇందులో 2-3 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను. ఇవి బాగా వేగుతున్నాయి కదండి. ఇప్పుడైతే ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ అవసరం అయితే వేసుకుంటూ మెత్తన పేస్ట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా వేగింది కదండి. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే వేసేస్తున్నాను. పేస్ట్ను కూడా బాగా వేయించుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ అయితే వేయించుకోవాలండి. కలపడం మానేస్తే కనుక అడుగు పట్టేస్తుంది. దగ్గరే ఉండి బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్లే మనకి కర్రీకి అయితే మంచి టేస్ట్ వస్తుందండి. ఇది ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. ఇది బాగా దగ్గర పడుతూ వేగుతుంది కదండి. ఇప్పుడు మనకు రుచికి సరిపడా అయితే ఉప్పు కారాలు అయితే వేసుకుందామండి. పసుపు వేసాను, అలాగే ఉప్పు కూడా వేస్తున్నానండి.
మనకు తినే కారాన్ని బట్టి అయితే కారం వేస్తున్నాను. ఒక స్పూనున్నర వరకు కారం వేసానండి. ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసి వీటన్నిటిని పేస్ట్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. కారం వేసాం కాబట్టి మాడిపోతూ ఉంటుందండి. దగ్గరే ఉండి మనం ఇలా కలుపుకుంటూ అయితే వేయించుకోవాలి. ఇది ఎంత బాగా వేయించుకుంటే అంత కర్రీ టేస్ట్ బాగుంటుందండి. పేస్ట్ అంతా వేగుతూ ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి. ఈ సమయంలో అయితే మనం కమ్మటి పెరుగు ఒక 2-3 స్పూన్ల వరకు అయితే బాగా కలుపుకున్న తర్వాత అయితే వేసుకుందామండి. పెరుగును అలా ముక్కలు ముక్కలుగా వేసేయకూడదండి. ఒక కప్పులోకి తీసుకున్న తర్వాత దానిని బాగా కలుపుకున్న తర్వాత వేసుకుంటే బాగా కలుస్తుందండి. ఇలా వేయడం వల్ల పెరుగు ఈ పేస్ట్లో బాగా కలిసిపోతుందండి. ముక్క ముక్కలుగా ఉండే విధంగా ఉండదు. ఈ పేస్ట్లో పెరుగు బాగా కలిసే విధంగా ఒక 2-3 సార్లు అయితే బాగా కలుపుకోవాలండి. పెరుగంతా పేస్ట్లో బాగా మిక్స్ అయింది కదండి. ఇప్పుడు మన గ్రేవీకి కావాల్సినంత వాటర్ అయితే వేసుకుందామండి. పల్చగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. లేదు మాకు ముద్దలాగా ఉండాలి కర్రీ అనుకుంటే కనుక తక్కువ వాటర్ వేసుకున్నా సరిపోతుందండి. మనం తామర గింజలు వేసిన తర్వాత ఎక్కువ ఉడకనవసరం లేదండి. నేనైతే ఒక గ్లాసున్నర వరకు అయితే వాటర్ వేసానండి. వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఉడుకు పట్టినంత వరకు ఒక 2-3 నిమిషాలు ఇలాగే ఉడికించుకోవాలండి. చూడండి, బుడగలు వస్తూ ఉడుకుతుంది కదా. ఇలా ఉడుకుతున్నప్పుడే ఈ గ్రేవీనంతా బాగా ఉడికించుకున్న తర్వాత మనం తామర గింజలు వేసుకోవాలి. దీనిని ఒకసారి మూత పెట్టి ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదా, గ్రేవీ ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న తామర గింజలు అయితే వేసేసుకుందామండి. తామర గింజలకి మసాలా అంతా బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. గ్రేవీ అన్నిటికీ అంటుకునే విధంగా మనం కలుపుకోవాలండి. తామర గింజలు గ్రేవీలో వేసేసిన తర్వాత ఒక 2 లేదా 3 నిమిషాల వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఉడకనవసరం లేదు. మూత పెట్టి అయితే ఒక 2 నిమిషాలు ఉడికిస్తున్నానండి నేను. చూడండి, మూత తీసేసరికి మనకి దగ్గరికి అయిపోయింది కదండి. ఈ విధంగా ఉంటే మనం దించేసుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఫుల్ మఖానా కర్రీ సింపుల్గా ఈజీగా చూశారు కదా. మరి మీరు ట్రై చేస్తారా? ఈ కర్రీ రైస్లోకి అలాగే చపాతీలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుందంటండి.
నేనైతే ఈ కర్రీతో తినడానికి మల్టీగ్రెయిన్ చపాతీ పిండితో చపాతీ అయితే
చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చేశానండి. వేడివేడిగా మా ఆయన వచ్చిన తర్వాత చపాతీ అయితే తింటామండి. ఆరోగ్యానికి మంచిది, మన ఆరోగ్యం బాగుంటుంది అనుకుంటే అది ఎంత కాస్ట్ అయినా పర్వాలేదండి. వాటిని తప్పనిసరిగా తింటూ ఉండాలండి. అలాగే బీట్రూట్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. కానీ అది కొంచెం స్మెల్ వస్తూ ఉంటుందని ఎక్కువ మంది ఇష్టపడి తినరు. కానీ ఆరోగ్యంగా ఉంటామనుకుంటే అది ఇష్టం లేకపోయినా సరే మనం తింటూ ఉంటే మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది కదండి. అదేవిధంగా టేస్ట్ ఎలాగున్నా కానీ మన హెల్త్కి మంచిది అనుకుంటే తప్పనిసరిగా తినాలండి. నేనైతే అలానే తింటాను. మనం చేయవలసిన పని మనం చేస్తే తర్వాత దేవుడి నిర్ణయం ఎలా ఉంటే అలాగే జరుగుతుందండి. కొంతమంది అయితే బయట ఫుడ్ చాలా టేస్ట్గా ఉంటుంది అనుకుంటూ తింటూ ఉంటారండి. వాళ్ళు ఎలా చేస్తారో, ఎప్పుడు చేస్తారో, ఏ విధంగా పెడతారో మనకు తెలియదండి. మనకు పెట్టేటప్పటికైతే కమ్మగానే ఉంటుంది, తినేస్తాం. తర్వాత అనారోగ్యం అయితే వస్తుందండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఫుల్ మఖానా కర్రీ ఎలా చేయాలనేది. నేనైతే ఈ విధంగా తయారు చేశానండి. మీరు ఎలా చేస్తారో తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మీరు చేసుంటే నాకు తెలియచేయండి. ఈ కర్రీని ఎలా కాకపోతే ఎలా చేయాలో కూడా నాకు తెలియచేయండి. వీడియో చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.